వాగర్ధవివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రస్ గుణగ్రహణ పారిణులైన DoordarshanSaptagiri ప్రేక్షక మహాశయులకు వందనం, అభివందనం. ప్రాంసు పయోదనీల తనుభాసితు ఉజ్వల దండధారు పింగాంసు జట చటాభరణుడు ఆగమ పుంజ పదారవిందు నిస్సంశయకారు కృష్ణ మృగ చర్మాంబర కృత్యు త్రిదశ వందితు భారతీ వంశ వివర్ధనుండు త్రిదశ వందితు సాత్యవతేయు కొల్చెదన్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. మహాభారతం పంచమ వేదం. వివిధ తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగచేసే భారతంబు. విశ్వజనీనమైనటువంటి యొక్క ఒక వినూత్నమైన మార్గాన్ని సమాజానికి అందించాలనే ఉద్దేశంతో ఇతిహాసంగా పంచమ వేదంగా మహాభారతాన్ని మనం అనుసరిస్తున్నాం. అనుసరణ నాడు నేడు మరేనాటికి కూడా మహాభారతం మనకు ఒక ఇతిహాస గ్రంథమేగా మనం పరిడవిల్లుతుంది. అందున మహాభారతంలో కవిత్రే భారతం చేసిన మహాభారతం విశిష్టమైందిగా ఈనాడు మనకు అందుబాటులో ఉంది. ప్రతి ఇంట భాగవత పంట, భారత పంట, అదేవిధంగా రామాయణ పంట మనకు కనిపిస్తుంది. ఈ మూడు పంటలే మనకు తెలుగువారికి గొప్పదనాన్ని, అనుగ్రహాన్ని కలుగొచ్చేస్తున్నాయి. కానీ ఈ మూడు మూడు దృక్పథాలు అయినా కూడా సమాజాన్నే ఉన్నతమైన పదాలు నడిపిస్తున్నాయి. కానీ సమాజానికి అద్దం పడుతున్నాయి, కానీ సమాజానికి దూరంగా ఉండటల్లా. అంటే మనకు ఏదైనా ఒక పదానికి అర్థం కావాలి అంటే ఏం చేస్తాం? ఆలోచిస్తాం, దొరకలేదు, ఏం చేస్తాం? శబ్దమంజరికి వెళ్ళిపోతాం.
శబ్దాన్ని చూస్తాం, ఇంకా అర్థం కాలేదనుకోండి ఓ పండితులను అడుగుతాం. అంటే ఒక్కొక్కటి డిక్షనరీలో లేని పదాలు కూడా కొన్ని మనకు కనిపిస్తుంటాయి, వాటి మనం తెలుసుకుంటాం. అట్లాగే మీరు ఏది చూసినా కూడా దాని అర్థం మనకు బాగా భారతంలో కనిపిస్తుంది. అదే భారతంలో ఉన్న గొప్పతనం, అదే కవిత్రే భారతం సమాజానికి చేసినటువంటి ఔన్నత్యమైన దృక్పథం. భాగవత పాత్రలు, అదే భారత పాత్రలు ఈనాటికి మనకు అనుసరణీయాలుగా మనకు కనిపిస్తున్నాయి. భారతంలో ఉన్నటువంటి ఇక ధృతరాష్ట్రం మనకు కనిపిస్తున్నాడు, ధర్మరాజు కనిపిస్తున్నాడు, విదురుడు కనిపిస్తున్నాడు, సంజయుడు కనిపిస్తున్నాడు, దుశ్శాసనుడు కనిపిస్తున్నాడు, దుర్యోధనుడు కనిపిస్తున్నాడు, కర్ణుడు కనిపిస్తున్నాడు. అంటే ఆనాడు ఆ భావనతో కథా ఇతివృత్తంతో చేసినటువంటి యొక్క మహాభారత రచన ఈనాటికి కూడా మనకు సమాజానికి ఉపయుక్తం అవుతుంది. అంటే ఇంతకంటే కావ్యం యశసే అర్ధకృతే వ్యవహార విధి, కావ్యత్వ లక్షణాలు అన్నీ కూడా పుణికిపుచ్చుకున్నటువంటి యొక్క కావ్యం మహాభారతం. ఒక లక్ష్య లక్షణ సంగ్రహం అంటాడు నన్నయ్య భట్టారకుడు, బహు పురాణ సముచ్చయం అంటున్నాడు. అంతేకాదు ఒక వినూత్నమైన కావ్యత్వ సిద్ధి కలిగిన కావ్యం అంటున్నాడు. అంటే కావ్యం మనకు కవిత్వం వలన రెండు ప్రయోజనాలు ఉంటాయండి. ఒకటి ఆనందం, రెండోది ఉపదేశం. ఆనందం లేకుండా మనం ఆనందపడలేం. ఉపదేశం లే ఉపదేశం అంటే సందేశం. ఏదొచ్చినా ఏ సందేశం వచ్చినా కూడా అనుస్యూతంగా సంక్షిప్తంగానే ఇవ్వటమే కాకుండా కూడా ఒక మనతో పాటు ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఒక సందేశం మనకు కనిపిస్తుంది. ఈనాడు నాటకాలైనా, ఏ సీరియల్స్ అయినా, ఏ దో ప్రోగ్రాంలైనా సరే మనకు ప్రయోజనం కోసం ఆశిస్తున్నాం. ఇప్పుడు మనం ఈ ప్రోగ్రాం చూస్తున్నామంటే విదురు నీతిలో ఉన్న విశేషాన్ని సమాజంతో మిళితం చేసి సమ్మిళితం చేసి మనం ఎలా అయితే చేస్తున్నారో విషయాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా మనం చూస్తున్నాం. ఆనాడి భారతంలో విదురుడు చెప్ప ధృతరాష్ట్రంతో చెప్పిన విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ ధృతరాష్ట్రుడు అనేవాడు శ్రోత, విదురుడు ప్రవచనకర్త. ప్రవచనకర్త శ్రోత అడిగిన దానికే సమాధానం చెప్పడం కూడా కాకుండా అడగని వాటిని కూడా చెప్తుంటాడు. ఎందువలన సహజంగా మనం ఏం చేస్తాం, పిల్లలు మన కళాశాలలో వీటన్నిటిలో చూసి వెళ్ళినప్పుడు మనకి ఏదో ఒక సందేహం, ఈనాడు అడిగేవాడే లేడు అనుకుని చెప్పేవాడు అంతకంటే లేరు. మేము చదువుకున్న రోజుల్లో ఉన్నారు, క్వశ్చన్ అడిగేవాళ్ళు, అంటే మేము ప్రశ్న అడిగేవాళ్ళం, వాళ్ళు మాకు సమాధానం చెప్పేవాళ్ళు. ఆ విధంగా మాకు ఉన్నటువంటి ఇక విజ్ఞానాన్ని పెంపొందింప చేసుకునేవాళ్ళం. అటువంటి విధానానికి ఒక ప్రశ్న ప్రశ్న అనేది ఏ ప్రశ్న కావాలా మీరు చూడండి, ఇదిగో ఛాలెంజ్ అని చెప్పేది మహాభారతం మనకి. ఈ మహాభారతంలో ఉన్నటువంటి యొక్క విదుర నీతి ఒక ప్రశస్తమైందిగా, ఒక కామందిక నీతిగా, ఎన్నో నీతి శాస్త్రాల సమాహారంగా నాటి నుంచి నేటికి మనకు ప్రతి పదాలలో నీతితత్వం, ధర్మతత్వం, సత్యతత్వం మనకు కనిపిస్తుంది. అంతటి విశేషమైనటువంటి విదుర నీతిలోని మరో కోణంలో మనం ఈనాటి కార్యక్రమాల్లో చర్చించుకుందాం.
తనియబడకుండ మును కోసికొన చవిచేటేగాదు విత్తు చేటు కలుగు, పక్వమైన గొనిన ఫలమించు జడదు బీజంబు కార్యసిద్ధి చందమట్లు. ఒక బీజం ఉన్నాం అంటే మనకు కావలసిన పంట పండించుకోవటానికి విత్తనం వేస్తున్నాం. ఆ విత్తనాన్ని మనం పెంచుకుంటున్నాం అంటే ప్రకృతి ద్వారా కానీ నీటి ద్వారా కానీ మనం వాటిని పెంచుకుంటున్నాం. పెంచుకొని ఏం చేస్తున్నాం? ఏపుగా ఎదుగుతున్నాయి, ఉన్నతంగా తయారవుతున్నాయి. కానీ చెట్టు వేసింది ఒకడైతే ఫలాలు మరొకడు అన్న సామెతలాగా కాకుండా మనం వేసిన చెట్టుని మనం ఉన్నతమైన పథంలోకి వెళ్ళిపోతుంది, అంటే పెద్దదవుతుంది, ఒక మహావృక్షం అయింది. కానీ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే మనం వాటిని గౌరవించాలి. ఎందుకు గౌరవించాలి? తనియబడకుండా మును కోసికొనా అంటే ఒక చె ఒక పూల చెట్టు ఉందనుకోండి, పూల చెట్టుకి మనం పూలు కోసుకోవాలి. ఒక కాయల చెట్టు ఉంది, కాయలు కోసుకోవాలి. అంటే మనం ఈరోజు పూలు కానీ కాయలు కానీ కోసుకుంటే మరో రోజుకి అది మనకు అక్షయ పాత్రలాగా మనకు ఇస్తుంటుంది. కానీ ఆ రోజే చెట్టుని కొమ్మను తుంచేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది చెప్పండి? పూలు రావు, ఏమీ రాదు. కానీ దాని ఏం యాక్చువల్ అంటే దాంట్లో మనకు అను మనకు అనుసరణీయమైనది ఏంటంటే ప్రతివాడు బతకనివారే, మనమే కాదు, అవి కూడా ప్రాణంతో ఉన్నాయి. అవి కిరణ కిరణ సంయోగ క్రియ ద్వారా ఉన్నతంగా తయారవుతున్నాయి, మనకు పూలిస్తున్నాయి. బాబు ఈ పూలు కోసుకెళ్ళి స్వామివారికి అర్పించండి, పూలు కోసుకెళ్ళి మీరు వినియోగించుకోండి అని నిస్వార్థంగా వృక్షాలు మొక్కలు మనకెంతో మానవుడికి సహాయం చేస్తున్నాయి. మనం ఆ పూలు వరకు ఆ కాయల వరకు కోసుకోవాలి, కానీ ఆ కొమ్మలు విచ్చేసి చెట్టు నరికేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అదేవిధంగా విత్తు చేటు కలుగు, పరిపక్వం కాకుండా ఒక పుష్పించడం, ఫలవంతం కావడం, ఆ ఫలం పరిపక్వత కావాలి. ఈనాడు మన సమాజంలో చూస్తున్నాం, పరిపక్వం కాకపోయినా ఏవో రక రసాయనిక పదార్థాల ద్వారా పరిపక్వం చేసి మనకు మామిడికాయలు అన్నీ ఈనాడు మనకు అమ్ముతున్నారు. చూసారా? దీనివల్ల దీనివల్ల శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? చాలా ప్రమాదకరం అంటున్నారు. కానీ చెట్టును మనము చూస్తున్నప్పుడు చెట్టున పండిన పండు అంటుంటాం మనం. అంటే పండుకు పరిపక్వత రావాలి. అట్లాగే వ్యక్తి కూడా పాపం చేస్తుంటే పాపం కూడా పరిపక్వత రావాలి, సగంలో చేయకూడదు. పరిపక్వం వచ్చిన తర్వాతనే ఆ ఫలాన్ని మనం వినియోగించుకోవడం ద్వారా మనకు అనుభూతి కలుగుతుంది. అపరిపక్వంగా తీసి కోసేసామనుకోండి, కాయని ఏమవుతుందండి? తినడానికి పనికిరాకపోగా అవతల పడవేయాల్సి వస్తుంది. దీనివల్ల ప్రయోజనం ఎవరికండి? ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అందువలన పరిపక్వం కానటువంటి యొక్క పండుని కోసుకొని ఇబ్బంది పడి ఆ పండును వృధా చేసే కన్నా అట్లాగే ఒక చెట్టుకి ఉన్నప్పుడు ఆ చెట్టుని పూలు కొన్ని వరకే కోసుకొని మిగతా వాళ్ళకు ఉంటే ఉంచు, కొన్ని చెట్టుకుంటే ఉంచు, కాదనుకోండి చెట్టు నరికేసామనుకోండి ఎట్లా ఉంటుంది చెప్పండి? ఇది ఒక మానవుడు చేసే పనేనా? ఈనాడు సమాజంలో మనకు కనిపిస్తున్నది తను తను సుఖం తనే సుఖం, నేడే సుఖం నేడే నిజంగా తయారైన సమాజంలో ఈనాడు ఆ మనం పోతే మనతో పోవాలంతే, ఉండకూడదు. నే వేసిన చెట్టు నేను నరకాలి. ఒక పక్క నుంచి వృక్షో రక్షతి రక్షిత అని మనం ప్రచారాలు చేసుకుంటున్నాం. వృక్షాలు మనకేం పాపం చేసే చెప్పండి? మనం చిన్న విత్తు వేస్తేనే అంత గొప్పగా పెరిగి నీళ్లు లేకుండా లేకపోయినా ప్రకృతి ద్వారా పరివసిస్తున్నటువంటి ఆ పూలని, ఆ పూల చెట్లని మనం తుంచే అధికారం మనకి ఎవరు ఇచ్చారు చెప్పండి? అట్లాగే పక్కమై గునిన ఫలమించు జడదు బీజంబు కార్యసిద్ధి చెందమట్లు. ఒక కార్యం మనం చేద్దామనుకున్నప్పుడు ఎలా ఉండాలి కార్యాన్ని మనం అంటే ఒక కార్యం అంటే ఒక పని అనమాట. ఆ పనిని మనం నిర్విఘ్నంగా చేయాలి అంటే ఏం కావాలి మనకి? ఆ పని మీద ఇష్టం కావాలి, ముఖ్యంగా ఇష్టం కావాలి. ఆ పని మీద మనకు తగినటువంటి యొక్క సామర్థ్యం కావాలి. ఆ పనిని మనం సక్రమంగా పది మందికి చెప్పగలిగినటువంటి యొక్క ధైర్యం మనకు కావాలి. ఆ పనిని నేను చేయగలిగినటువంటి యొక్క దృక్పథాన్ని నీకు ఉండాలి. అప్పుడే నువ్వు పనిని మొదలుపెట్టాలి. ఎట్లా ఉందంటే అందరూ ఉపాధ్యాయులే, కానీ కొంతమంది ఉపాధ్యాయులు ఎలిమెంటరీ స్కూల్కి, కొంతమంది ఉపాధ్యాయులు కళాశాలకి, కొంతమంది ఉపాధ్యాయులు యూనివర్సిటీలకి ఎందుకు వెళ్తున్నారు చెప్పండి? అంటే ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి మాస్టర్ మాస్టర్ కాదా? మరి ఉప కాలేజీ కళాశాలలో ఉన్నటువంటి విద్య ఉపాధ్యాయుడే గొప్పవాడా అని ఆలోచించినప్పుడు అలా కాదు, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా అందరూ పండితులే, అందరూ ఉద్యోగులే, కానీ పెద్ద చిన్న తేడాలు ఎట్లయితే మనకు ఉంటున్నాయో అదేవిధంగా మనం కూడా అట్లాగే బీజంబు కార్యవృద్ధి చెందమట్లు మనం ఒక పని చేసే ముందు ఆలోచించి ఆచి తూచి ఆలోచన చేసినట్లయితే పని నిర్విఘ్న పరిష్కరించబడుతుంది. అట్లాగే ఒక చెట్టు విత్తు నాటాం, విత్తుకు తగినటువంటి యొక్క మొక్క వచ్చింది, మొక్కను పెంచాం, పండు వచ్చింది, అది పరిపక్వం అయిన తర్వాత మనం తీసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది చెప్పండి. అలాగే కొంతమంది ఈనాడు సమాజంలో ఎలా ఉందంటే ఒక పని అయిపోయింది అయిపోయిందని చెప్పేస్తారు. ఎందుకండి? కొంతమంది ఏం చేస్తారు, అయిపోయినా చెప్పరు. కొంతమంది జరుగుతుంది అని కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పడం ఇష్టం లేదు. మరి ఈ నలుగురులో ఎవరు గొప్పవాళ్ళండి అని ఆలోచిస్తే ఎవరికి వాళ్ళే గొప్ప. ముందుగా చెప్తే ఏమైపోతుందో, ఏ విరోధం కలుగుతుందో, ఏ ఇబ్బంది కలుగుతుందో వాళ్ళు చెప్పరు. అయిన తర్వాత చెప్పారు నీకు ముందు చెప్పొచ్చు, ఏమైనా సహాయం చేసేవాళ్ళం కదా మీకు అని ఇంకొక వ్యక్తి అనొచ్చు. కానీ ఇలా కాకుండా ఎవరికి చెప్పకుండా ఉంటే ఏమవుతుంది చెప్పండి. అందుకోసం వ్యాధులట్టు ఇంటి గుట్టు అంటారు. ఇల్లు ఎప్పుడైతే గుట్టుగా ఉండాలి, మనం ఒక వ్యాధి అనేది పది మంది చెప్పాలి. అయ్యా దీనివల్ల ఇలా ఉన్నాయి, ఏ స్పెషలిస్ట్లు ఏమైనా ఉన్నారా, దీనికి ఏమైనా ప్రత్యేకత ఉండాలా అని మనం వ్యాధిని పది మందికి చెప్పుకోవాలి. అంటే చెప్పుకోవడం వలన నీరసం అయిపోతుంది, చెప్పుకోవడం వలన అదొక అదొక దుర్మార్గమైన భావనగా తక్కువగా చూస్తారా అనే మాట మనం అనుకోకూడదు. మనకు తెలియని దాన్ని తెలుసుకోవాలండి. తెలియని తెలుసుకోవడానికి ఇక్కడ ఉంది. మనకి పెద్దవాళ్ళు ఉన్నారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మేమంటున్నాం తల్లిని దేవోభవ అంటున్నాం. మాతృదేవో భవ, ప్రత్యక్షంగా ఉన్నట్టు ఇంకా తల్లిదండ్రులే మనకు దేవుళ్ళు. వాళ్ళ పాదాభివందనం మనం చేయటం ద్వారా రోజు నిత్యం లేచి పాదాభివందనం చేసుకో ఉంటాడు. అక్కర్లేదండి ఈనాడు సమాజంలో వాళ్ళని అనుకోకపోయినా వాళ్ళని తిట్టకుండా ఉంటే చాలండి అనే అనే పద్ధతికి ఈనాడు సమాజం దిగజారిపోయింది. సమాజంలో విలువలు అణిగిపోతున్నాయి, విలువలు అణగారిపోతున్నాయి. ఈ విధమైన దృక్పథంలో ఉన్నప్పుడు మన అపరిపక్వమైన దాన్ని ప్రయోగించే ఏం చేయగలరు చెప్పండి. అందువల్ల కార్యాన్ని ఒక సాధించాలి అంటే మనకు స్వచ్ఛతమైన భావం కలగాలి, సామర్థ్యం కావాలి, అది చేసేటువంటి యొక్క దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. ఇవన్నీ మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మనకు కార్యస్థితి సమకూరుతుంది అన్న మాటని విదురుడు ధృతరాష్ట్ర మహారాజు చెప్తున్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ పుత్రులు రాజ్యం మొత్తం కావాలంటున్నారు, మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేస్తానంటున్నారు. మా పాండవులు పిచ్చివాళ్ళు అరణ్యవాసం కావాలి, అరణ్యవాసం చేశారుగా వాళ్ళ వాళ్ళ కోరిక మీద. లేకపోతే అరణ్యవాసం ఎందుకు అవుతుందండి? అజ్ఞాతవాసంలో కూడా ఎక్కడ బయటపడతారా, ఏం చేస్తారా ఉద్దేశంతో వాళ్ళు పాటుపడుతున్నారు. చూసారా ఎంత దుర్మార్గమైన భావన వాళ్ళకి కలిగిందో చూసారా. అంటే వాళ్ళు గొప్పగా ఉండడానికి మిత్రులైన, సహృదయులైన, ధర్మ నీతి నిష్ఠ గరిష్ఠులైన పాండవులు వీళ్ళ బలి కావాలండి. చూసారా ఎంత న్యాయమా, ఏమన్నా న్యాయంగా ఉందా చెప్పండి ఇక్కడ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ పుత్రుని ఇప్పటికైనా మందలించవయ్యా, రాబోయే ఘోర పరిణామాన్ని యుద్ధ పరిణామాల నుంచి బయట వేయవయ్యా అని విదురుడు తనకు తోచినట్లుగా తను ధృతరాష్ట్ర మహారాజు చెప్తున్నాడు. ఇక్కడ ధృతరాష్ట్ర మహారాజు ఎవరంటే సంఘం. ఈ సంఘంలో ఉన్న తత్వాన్ని ఒక ప్రవచించే వ్యక్తి, ఒక మార్చే వ్యక్తి ఉండాలి. లేకపోతే ఈ సమాజం మారదు, ఈ సమాజం తానంతట అది మారదు. ఈనాడు మనం ఎన్నో సంస్కరణలు చేస్తున్నాం, గమనించారు చూసారా. ఎందుకు ఈ సంస్కరణలు? ఎన్నో రకమైన సంస్కరణలు. ఈ సంస్కరణల ద్వారా వ్యక్తి ఉన్నతమైన పదానికి వెళ్తాడు అనే భావన కలిగినప్పుడు ఈ పని చేయగలం. ఓ పని చేస్తేనే కదండి మనకు తెలిసేది. ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటే మనం ఏం చేయగలం? మీనమేష లెక్క పెడుతున్న పనులు కావు కదండి అనే తత్వాన్ని ఇక్కడికి వచ్చేటప్పటికల్లా కార్యాన్ని సాధించాలంటే పట్టుదల ఉండాలి అనే విధానాన్ని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకి సందేశ రూపంగా, ప్రవచన రూపంగా అందిస్తున్నాడు. అంతేకాదు, మాలకరి పుష్పములు కోయుమాకి తేటి పువ్వు దేనియ గొనియడు పోల్కి పూలమాలలల్లువారు ఒక్కొక్క పుష్పాన్ని వృక్షం ఎట్లా జాగ్రత్తతో తీస్తారో అట్లాగే చేయాలంటారు. సపోజు మాలకరి పుష్పములు అంటే మాల కట్టేవాడు పుష్పాలను కోసుకుంటున్నాడు అనుకోండి, ఎలా కొయ్యాలి? ఆ మాల కట్టుకోవడానికి అనుగుణంగా తీసుకోవాలి. అంటే మరీ పూలు విచ్చిపోయినాయి అనుకోండి మాల కట్టడం కష్టం, మరి మొగ్గగా ఉన్నాయనుకోండి మాల కట్టడం కష్టం. అందుకోసం మా పూలు కట్టేవాడు ఏం చేస్తాడు, అది సమన్ సముచితంగా ఉన్నప్పుడే ఆ పూలను కోసి మాల చేయటానికి వస్తాడు. అట్లాగే కానీ ఆ పూలు వాడిపోకుండా ఉండేట్టుగా దాన్ని నీళ్లు చల్లు ఇది చేసి మొత్తానికి అది ఆరాధనీయం అంటే కొనుక్కునేంతవరకు దాన్ని జాగ్రత్తగా కాపాడతాడు. ఇక్కడ కనుక జాగ్రత్త పడకపోతే ఏమైపోతుందో చెప్పండి? పూలు విచ్చిపోతాయి, విచ్చిపోతే ఎవరు కొనరు. అవి నీళ్లు పడ నీళ్లు చల్లకుండా ఉంటే అవి కాస్త వాడిపోతే ఎవరు కొనరు. ఇక్కడ చూసారా, ఏ అంటే పూలు కట్టేటువంటి వ్యక్తి పూల మాలలు ఎంత గొప్పగా చేస్తారో మనం చూస్తుంటాం. అలాగే పువ్వుదేని గొనిడు పోల్కి ఒక తుమ్మెద వచ్చింది, పువ్వు తేనె అని ఆస్వాదిస్తుంది. ఆస్వాదించి తేనె వరకు ఆస్వాదించుకుని వెళ్ళిపోతుందే కానీ ఆ పువ్వును సాసంతం తీసుకుని వెళ్ళదు. ఇక్కడ చూసారా విశేషం ఎలా ఉంటుందో. మనం ఆగ్రహించవచ్చు, మనం ఒక ఒక మందు మాత్రం వేసుకుంటున్నాం రోగం నిరోధించడానికి, అంత మనకు సహజమైంది కాదు కదా. వేసుకోక తప్పదు, వేసుకోవాలి. వేసుకునే విధానంలో డాక్టర్ గారు చెప్పిన పద్ధతిని మనం పాటించినప్పుడు అది సక్రమంగా సజావుగా జరిగిపోతుంది. లేకపోతే ఆయన క్యాప్సుల్ ఇట్లా వేసుకోమంటే క్యాప్సుల్ ఓం క్యాప్సులు దాన్ని విడమరిచి తీసి పౌడర్ నోట్లు వేసుకుని ఎలా ఉంటుంది? అలా కాకూడదు. దేనికైనా ఒక యుక్త ఉండాలి, ఒక భోగానికి తగిన యుక్త ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఆ పద్ధతిని మనం విడనాడినాడే సమాజంలో ఈనాడు ఎన్నో కష్టాలు వస్తున్నాయి మనకి. అందువల్ల అలాగే అందరూ ఏం చేయాలి, పొలం ఇవన్నీ చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. కానీ దీని వలన ఎటువంటి ఇబ్బంది ఆ చెట్టు కారాదు కారాదు. అట్లా మనం అన్ని చేస్తే ఈనాడు వెంకటేశ్వర స్వామికి మనకి పూలార్చన చేస్తారు. ఆయన కోసం ఎన్నో పూల తోటలను తిరుమలంతా తిరుపతి అంతా ఏర్పాటు చేస్తారు. అంటే అక్కడ కొన్ని నియమాలు పెట్టారు, ఆ పూలన్నీ ఆయనకు కావాలి. ఎందుకంటే ఆ కానీ పూలు అనుకుంటేట మనకి ఉపయోగించుకొని పారేస్తున్నారు కదా, నన్ను కనీసం ఒక పువ్వు అనుకుంటుంది, నన్ను తీసుకెళ్ళి స్వామి యొక్క పాదాలకి అంటించినా చాలు నా జన్మ ధన్యమైపోతుంది అని అంటున్నాయి. కానీ అన్ని పూలు వెళ్తున్నాయి అక్కడికి వెళ్ళటల్లా. కొన్ని పూలు కోసే నాదుడు లేక కొన్ని పూలు ఆ చెట్టుని వాడిపోతున్నాయి. అంటే ఆ పూల వృక్షంతో మానవుడి యొక్క జీవితాన్ని మనం సమన్వయం చేసినట్లయితే మనకు తెలుస్తుంది. అందువలన ఏంటంటే ఒక కార్యసిద్ధి చేయాలి అంటే మనం చేస్తున్నాం కదా, ఈ ఇది అంతటితో అయిపోవాలి అనే దృక్పథం ఎప్పుడు పెట్టి మనం మనం ఒక రైల్లో ప్రయాణం చేస్తున్నాం, ఏ చిరుమలో ప్రయాణం చేస్తున్నాం, కొన్ని నియమాలు ఇస్తారు. ఆ నియమాలు మనం పాటించాలి. నియమాలు పాటించకుండా నువ్వు అనుగుణమైన నీకు అనుగుణంగా ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చేసావనుకోండి, నువ్వేం చేయగలవు? నేను ఎట్లా ఎవరు గౌరవిస్తారు? నలుగురు కలిసి నిన్ను శిక్షిస్తారు. అందువల్ల కార్యసిద్ధి సాధన మనం చేస్తున్నప్పుడు మనకు ఒక పట్టుదల, కార్యదక్షత ఇవన్నీ మనకు ఉన్నప్పుడే మనం సమాజంలో ఒక ఉన్నతమైన మనిషిగా ఉండగలం. అందువలన మీరు పాండవులను యుద్ధం చేయటానికి ముందుకొచ్చారు నీ పుత్రులు, కానీ ఒక నియమం పెట్టుకోమనండి, ఒక పద్ధతి పెట్టుకోండి. అంతేకాని మాయ యుద్ధాలు చేసి వాళ్ళని విచ్ఛిన్నం చేసే దృక్పథంతో దుర్మార్గమైన భావన చేయటం వల్ల మీ కార్యసిద్ధి సాధించకపోగా ప్రమాదమైన పరిస్థితి మీకు వస్తుంది అని ఇక్కడ తన ఒక విదుర నీతి ద్వారా ధృతరాష్ట్ర మహారాజుని హెచ్చరిస్తున్నాడు. కానీ మనకు అనిపిస్తుంది ప్రతి చోట ధృతరాష్ట్ర మహారాజుకి అనుగుణంగా చెప్తున్నాడే విదురుడు, మరి ఈ ధైర్యం ఏమిటండి అంటే ఒక రాజుగారి దగ్గర ఎదురు వెళ్ళటానికి మనం భయపడతామే, ఓ పక్క నుండి వెళ్ళమని చెప్పి సిద్ధాంతాలు కొన్ని చెప్తున్నాయే మనకి. కానీ ఈ వ్యక్తి పక్కనే కూర్చొని ఓ ప్రవచనకర్త, అంటే శ్రోత కన్నా ప్రవచనకర్తకి ఒక విశిష్టత ఉంటుంది. ఎందుకంటే అన్నీ సమన్వయం చేసి తను పాఠకుడి ముందు ఉంచాల్సిన అవసరం అనుకుంటుంది శ్రోత ముందు. మనం ఇవన్నీ చెప్తున్నాం అనుకోండి, మీరు చూడగలుగుతున్నారు చక్కగా, ఈ చూడగలిగిన విశేషాలను మీరు అవగాహన చేసుకుంటున్నారు, మీరు వింటున్నారు, చూస్తున్నారు. వీటి ద్వారా మనకి ఎంతో విశిష్టమైన మన పరిజ్ఞానం మనం కలగటమే కాకుండా కూడా మనం అనుకున్న విద్యుత్ ధర్మాన్ని మనం పాటించగలుగుతున్నాం. అందుకోసమే చెప్పిన వినదగు వినినంతనే వేగపడక వివరించదగున్ కని కల్ల నిజము తెలిసిన వాడే నీతిపరుడు మహిళో సుమతి. సుమతి శతకర్త చూసారా ఎంత గొప్పగా చెప్పుకుంటూ వచ్చాడో. మనం ఒక్కసారి మనం గమనించినప్పుడు కలిగేటువంటి యొక్క భావన మనకి కార్యసిద్ధి భావన విశిష్టంగా మనకు కనిపిస్తుంది. తరువాత పుణ్యపురుషులు అనేవాళ్ళు ఎవరు అనేది మనకు చాలా ఈనాటి సమాజంలో సందేహంగా ఉంది. అంటే పూరించలేని ప్రశ్నలాగా, పూరించలేని పూరణగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పుణ్యపురుషులు ఎవరండి అని మనం నిజంగా మరి ధృతరాష్ట్ర మహారాజును ప్రశ్నించడం ఏంటి? మరి పుణ్యపురుషుడు అపుణ్యపురుషుడు, పుణ్యపురుషుడై అపురుషు అపుణ్యపురుషుడు అయినాడు, దుష్టమైన భావాల వలన ఇట్లా అయిపోయాడు, అసలు మానసిక మానసిక బాధ ఏమిటి, మానసిక వ్యధ ఏంటి, మనసులో ఉన్న మాట ఏంటి తెలుసుకోవటానికి విదురుడు ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క పద్యాన్ని ఆణిముత్యాలండి పద్యాల ద్వారా ఆ ధృతరాష్ట్ర మహారాజుని మనసును కొంచెం కొంచెం కరత నుంచి తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు వింటున్నాడు చెప్పండి ధృతరాష్ట్ర మహారాజు? తన మానసికమైన బాధ ఉంది. మన మన పుత్రులందరూ ఇట్లా అయిపోతున్నారు, పాండవులు గొప్పవాళ్ళు అవుతున్నారు, మన వాళ్ళు ఎన్ని చేసినా కూడా వాళ్ళు అన్నిటి తప్పించుకుంటున్నారు, వాళ్ళ ధర్మం వాళ్ళని రక్షిస్తుంది, వాళ్ళ వెంట కృష్ణుడు ఉన్నాడు, మన వెంట ఈ సైన్యం ఉన్నారు, ఈ సైన్యం ఏం చేసుకోను అనే భావన ధృతరాష్ట్ర మహారాజుకి ఉంది. కానీ పుత్రవాత్సల్యం మీద ఒక్క పుత్రవాత్సల్యమే భారత యుద్ధానికి కారణమైంది అనటంలో మనకు సందేహం లేదు. అలాగే గర్వం అంటే వాళ్ళు మదించిన భావాల ద్వారా కూడా మనకు వస్త్రాపరణం జరిగింది. వీటి ద్వారా భారతం మనకు ప్రత్యక్ష సాక్ష్యంగా కనిపిస్తుంది. కోపము నువ్వును గర్వము ఆపోకయునికును దురభిమానము నిర్వ్యాపారత్వము అను నివి కా పురుష గుణములండ్రు కౌరవనాథ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, కాపురుష గుణాలు ఉన్నాయి అంటే మామూలు పురుషులు కాదా వీళ్ళు? అంటే నీతిమాలిన ఒక విచిత్రమైన మనస్తత్వం కలవాలని మనం కాపురుషుల దుష్టమైన భావాలు కలిగిన పురుషులుగా మనం చెప్తాం. అందుకోసమే పురుషులందు పుణ్యపురుషులు వేరాయా అన్నాడు, ఇప్పుడు లేరాయా అంటున్నాం. ఆనాడు విశ్వదాభిరామ విన్నారు సుమతి శతకర్ చెప్పాడు, ఈనాడు సమాజం చెప్తుంది పుణ్యపురుషులు లేరయ్యా. ఇది ఎక్కడా అన్యాయం అండి? లేకపోతేనే సమాజంలో జరిగిపోతుందా? అది పొరపాటు మాట నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే పుణ్యపురుషులు ఉన్నారు, వాళ్ళని మనం గౌరవించటల్లా, వాళ్ళని ఉన్నతమైన భావాలకు తీసుకురావటల్లా, వాళ్ళని ఉన్నతమైనటువంటి యొక్క ఒక పద్ధతిని ఏర్పాటు చేయటల్లా మనం. అందువల్ల మనం ఎలా వాళ్ళని పుణ్యపురుషుని తెలుసుకుంటాం చెప్పండి? అట్లాగే వాళ్ళ కోపం ఉండకూడదు. ముఖ్యంగా వ్యక్తి తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ్య చుట్టంబో అంటాడు చూసారా. కోపంలో ఏమైపోతుంది? శరీరంలోని అవయవాలన్నీ కూడా ఒక్కసారి ఒక్కసారి ఒక్కుమ్మడి మీద పడ్డట్టుగా కళ్ళు చింత నిప్పులు అయిపోతాయి. కానీ ఏంటండి మనం సాధించేది? కానీ కోపం అటువంటి తీక్షణ స్థాయి అయినా కొంతమంది కోపం వచ్చినట్టు నటిస్తారు, కోపం కనిపించదని. కొంతమంది ముఖ వర్చస్సులో తన కోపాన్ని స్ఫురింపచేస్తారు. అంటే నొసలు మాట్లాడుతున్న మా నోరు మాట్లాడుతున్న నొసలు వెక్కిరిస్తుంటారు అన్న పదాన్ని మనకు కనిపిస్తుంటుంది. కోపంలో కొంతమంది కొన్ని కొన్ని చేస్తారు. అసలు కోపం ఎందుకు రావాలండి ఒకళ్ళ మీద? మనకి ఒకళ్ళ మీద కోపం వచ్చే అధికారం మనకి ఎవరు ఇచ్చారు చెప్పండి? కానీ మనం చేసే మాటల వల్ల కానీ అవతల వాళ్ళు చేసే చేష్టల వల్ల కానీ మనకు కోపం వస్తుంది. కోపం వచ్చినా కూడా రాకూడదు, వచ్చినా ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ఉండాలి. అట్లాగే ఉబ్బును కొంతమంది భయంకరంగా ఉబ్బిపోతుంటారు.
అంటే ఒక విషయాన్ని మనం తెలుసుకోవటంలో ఉన్న ఆతురత మరొకరి యొక్క వ్యక్తిలో వ్యక్తిత్వంలో తను దొరబడి వాళ్ళు అనుకున్న మాటల్ని తీసుకెళ్ళి ఇంకొకరికి చెప్పాలి. మనం చాలా చాలా హాస్యాస్పదంలో మనకు హాస్య కథల్లో మనకు కనిపిస్తుంటుంది. అని చెప్పకపోతే వాళ్ళు నిలబడలేరు. ఇది ఎక్కడి ఘోరం చెప్పండి. అలాగే గర్వము, ఇది చాలా ఈనాడు సమాజంలో ఉన్నదండి. ఏమి లేని వాడికి గర్వం ఉంటుంది, అన్నీ ఉండి గర్వపడు కాదనలా. ఆ గర్వపడ ఎంతవరకు పడాలి? తక్కువగా ఉండాలి. గర్వం అనేది ఎవరిని చూసి గర్వపడతావు నేను, నీకంటే ఎవరు తక్కువగా ఉన్నారు అని మన సమాజంలో మనం అర్థం చేసుకున్నప్పుడు దురభిమానము, ఈ దురభిమానం అనేది చాలా దుష్టమైన అభిమానం. ఈ దుర్మా దురభిమానం వల్లే ఈనాడు దుర్మార్గమైన పరిస్థితులు సమాజంలో మనకు కనిపిస్తున్నాయి. కాపురుష గుణములెండ్రు ఉర్వీనాథ. ఈ కాపురుష గుణాల గురించి వ్యక్తి సమాజంలో ఎప్పుడైతే బయటికి వస్తాడో అప్పుడు సమాజం చైతన్య చకచకితమై మహాభారతంలో వీరు నిర్దేశించినటువంటి తత్వాన్ని అర్థం చేసుకునే విధంగా మనం ముందుకు రావడానికి అవకాశం కలుగుతుంది. సృష్టి ప్రజేభ్య పరిపాలయంతం న్యాయేణ మార్గేణ మహీమహీశా గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.